యమధర్మరాజు ఇవాళ నుంచి ప్రతి జంక్షన్ లో ఉంటాడు. ఓకే, హెల్మెట్లు పెట్టుకునే వాళ్ళకి, సీట్ బెల్ట్ పెట్టుకునే వాళ్ళకి యమధర్మరాజు గుర్తు చేస్తాడు. ఇగో ఇక్కడ ఒక అతను హెల్మెట్ పెట్టుకోకపోతే రేపు పొద్దున. సో Hyderabad ఏం మీరు మారుద్దాం? Hyderabad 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 thank you. అందులో టెలి మళ్ళీ ఒకసారి చేద్దాం. ఓకే, మరి పోలీస్ వ్యవస్థ కూడా చాలా కష్టపడుతున్నారు దీని గురించి. వారందరికీ ధన్యవాదాలు. హెల్మెట్ ధరించాలా, సీట్ బెల్ట్, తర్వాత డ్రింకింగ్ చేసి నడపటం, ఓవర్ డ్రైవింగ్, సప్తవ్యసనాలకి బాధ్యతలు అవుతున్నారు. కాబట్టి మీ ప్రాణాలు కాపాడటం కోసం ఇక్కడ ఈ సర్వేజన ఫౌండేషన్ ద్వారా ఈ అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతుంది. గురువారెడ్డి గారి సారథ్యంలో ఇది జరుగుతుంది. అలాగే మన స్టాఫ్, పోలీస్ వ్యవస్థ కూడా కష్టపడుతున్నారు దీని గురించి వాళ్ళందరికీ మీ కోఆపరేషన్ ఇవ్వాలని తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే. ప్రతిసారి మా హాస్పిటల్కి రండి, మేము గొప్ప, మా హాస్పిటల్ గొప్ప అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. బట్ ఇవాళ మా కోసం కాదు, ఇది మన చుట్టుపక్కల ఉన్న సంఘం కోసం, మన చుట్టుపక్కల ఉన్న ప్రజల కోసం ఈ సేఫ్టీ Campaign మొదలెట్టాం. సర్వేజన ట్రస్ట్ పేరిట Hyderabad ని సేఫరాబాద్ కింద మార్చే ప్రయత్నంలో భాగస్వామిగా ఇవాళ మొట్టమొదటి నాంది పలుకుతున్నాం. దానికి ఏం లేదు, యమధర్మరాజు గారిని స్పెషల్ రికమెండేషన్ తోటి ఆయన యమలోకానికి 4 రోజులు సెలవు పెట్టించి ఇక్కడ మన Hyderabad సిటీ జంక్షన్స్ లో, ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ఆయన ఉండి ఈ హెల్మెట్లు వేసుకున్న వాళ్ళని, సీట్ బెల్ట్ వేసుకున్న వాళ్ళని, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వాళ్ళని ముందే ఆయన నోటీసులు ఇస్తాడు, మీరు తొందరలో మా దగ్గరకు వస్తారు జాగ్రత్త అని చెప్పి. ఎందుకు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇండియాలో ప్రతి 3 నిమిషాలకి ఒక రోడ్ ట్రాఫిక్ డెత్ జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న వెహికల్స్ లో మన వెహికల్స్ కంట్రిబ్యూషన్ 1%. అంటే ప్రపంచంలో 100 కార్లు ఉంటే మనం ఒక కారు ఇస్తున్నాం. కానీ ప్రపంచంలో రోడ్ ట్రాఫిక్ వల్ల చనిపోయే డెత్స్కి 16% కంట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా చాలా చాలా మనం బాధపడాల్సిన విషయాలు. అట్లానే అమెరికాలో మనకంటే 4 టైమ్స్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతాయి, కానీ ఇండియాలో 4 టైమ్స్ ఎక్కువ మంది జనం చనిపోతున్నారు. సో ఇదంతా కూడా మన నిర్లక్ష్యం వల్ల, మన Traffic Rules పాటించకపోవటం వల్ల. రోజు చూస్తూనే ఉంటారు మీరు పేపర్లో, మనందరి దురదృష్టం, మన ఫ్యామిలీలోనో మన చుట్టుపక్కల ఫ్రెండ్స్లోనో ఎవరో ఒక ఇంట్లో ఒక యాక్సిడెంట్ వల్ల కాళ్ళు కన్ను పోయిన వాళ్ళు, ప్రాణం పోయిన వాళ్ళు చాలా మంది ఉంటున్నారు. వీటిల్లో 60% ప్రివెంటబుల్, అంటే మన నిర్లక్ష్యం వల్ల జరుగుతున్న విషయాలు ఇవి. కాబట్టి ఆ నిర్లక్ష్యాన్ని పోగొట్టి మనందరం కూడా ఒక మంచి బిహేవియర్ తోటి రోడ్ Traffic Rules పాటిస్తే ఈ డెత్స్ తగ్గుతాయి, మనం ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసం మేము ఎన్నో క్యాంపెయిన్స్ మొదలెడుతున్నాము. ఇది మొదటి Campaign. తర్వాత ఈ రోడ్డు ప్రమాదాలకి సప్త పాపాలు అని ఉన్నాయి. ఆ సప్త పాపాలను కూడా ఇది చేస్తాము. అట్లానే మీ ప్రెస్ అందరినీ నేను చేతులెత్తి నమస్కరించి అడిగేది ఏంటంటే, ఇది మా కోసం కాదు, మన కోసం, మన పిల్లల కోసం, మన తల్లిదండ్రుల కోసం, మన చెల్లెళ్ళ కోసం, రోడ్డు మీద వెళ్తే ప్రమాదం లేకుండా ఇంటికి రావడం కోసం. దానికోసం మీరందరూ కూడా మీ టైం ఇచ్చి, మీ స్పేస్ ఇచ్చి, మాతో సహకరించి, నేను ఇంకో పేపర్స్ మీ ఎండీస్ కూడా రిక్వెస్ట్ చేయబోతున్నాను, కలిసి ప్రోగ్రామ్స్ చేద్దామని.
ఫౌండేషన్ ద్వారా Hyderabad ను సేఫరాబాద్గా చేయాలని, ఈ సప్త పాపాలను నివారించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క చౌరస్తాలో యమధర్మరాజుగా నేను వాళ్ళందరికీ ఈ సప్త పాపాలను నివారించాలనే ఉద్దేశంతో అందరికీ అవేర్నెస్ కలిగించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను యమలోకాన్ని. ధన్యవాదాలు.